ఎంతో రుచిగా ఉండేటువంటి, పైగా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి స్మూతీ చేసుకుంటున్నామండి. దానికోసం నేను ఒక పది ఆల్మండ్స్ సోక్ చేసుకున్నాను ఓవర్ నైట్, దాని పీల్ తీసి యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా ఒక పదిహేను కిస్మిస్ కూడా ఓవర్ నైట్ సోక్ చేసుకుని అది యాడ్ చేసుకున్నానండి. దానివల్ల కలిగే బెనిఫిట్స్ అన్నీ ఇన్ని కాదండి, రకరకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. అదేవిధంగా ఒక పది ఖర్జూరాలు కూడా సోక్ చేసి యాడ్ చేసుకున్నాను. దాని బెనిఫిట్స్ మీరు చూస్తున్నారు కదా స్క్రీన్ మీద. అదేవిధంగా రెండు టీ స్పూన్లు పంప్కిన్ సీడ్స్, రెండు టీ స్పూన్లు వాటర్ మెలన్ సీడ్స్, రెండు టీ స్పూన్లు సన్ఫ్లవర్ సీడ్స్ కూడా నేను ఓవర్ నైట్ సోక్ చేసుకుని యాడ్ చేసుకున్నానండి. అసలు దీనివల్ల వచ్చేటువంటి బెనిఫిట్స్ మనకు అన్ని ఇన్ని కదండి. అట్లీస్ట్ వారంలో మూడు సార్లు అయినా సరే మనం ఇలాంటి ఒక స్మూతీ రెడీ చేసుకుని చక్కగా మనం తీసుకున్నప్పుడు బ్రేక్ఫాస్ట్ ప్లేస్ లో తీసుకోవాలండి. ఇది తాగాక మళ్ళీ బ్రేక్ఫాస్ట్ తినడం ఇలాంటివి అవసరం లేదు. ఇదే మనకి చాలా స్టమక్ ఫిల్లింగ్ అనమాట. ఇంక ఇది యాడ్ చేసేసుకుని విత్ వాటర్ యాడ్ చేసేస్తామండి, ఏదైతే సోక్ చేసుకున్నామో ఆ వాటర్ తోటి. ఇంకా దాన్ని మంచిగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత నేను దీంట్లో ఒక్క ఫ్రూట్ ని, అంటే ఒక్క బనానా మాత్రం యాడ్ చేసుకుంటున్నాను. బనానా బదులు మీకు ఇష్టమైన ఏ ఫ్రూట్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. సపోటాలు, ఇప్పుడు సపోటా సీజన్ కదా, అది యాడ్ చేసుకోవచ్చు. పైనాపిల్ యాడ్ చేసుకోవచ్చు, గ్రేప్స్ యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టము. గ్రైండ్ అయిపోయి రెడీగా ఉంది, ఇంకా సర్వ్ చేసేయడమే. ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీ ముగ్గురు పర్సన్స్ కి ఈజీగా సరిపోతుందండి. ఇంకా నేను ఇక్కడ సర్వ్ చేసేస్తున్నాను. ఈ ఒక్క స్మూతీతో మనకి ఎన్నో మైక్రో న్యూట్రియంట్స్ దొరుకుతాయండి. హెయిర్ లాస్ తగ్గుతుంది, అదేవిధంగా స్కిన్ చాలా బ్రైట్ గా ఉంటుంది, గట్ హెల్త్ చాలా బాగుంటుందండి. ముఖ్యంగా ఒకసారి ట్రై చేసి చూడండి.